Praise the Lord. నేటి దిన వాగ్దానము: ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. కీర్తనలు తొంభై మొదటి వచనము. ఎలీషాకున్న ఒకే ఒక కోరిక ఏమంటే అతడు రెండంతల ఆత్మ పొందడమే. దాని కొరకు అతడు ఏలియాను విడవకుండా దృఢ సంకల్పంతో ఆశతో వెంబడిస్తున్నాడు. ఏలియా అతన్ని అక్కడే ఉండమని చెప్పినప్పుడు ఎలీషా పదే పదే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమని చెప్పాడు. ఏలియా నుండి రెండంతల ఆత్మ పొందే వరకు ఎలీషా అతన్ని విడువలేదు. రెండంతల దేవుని ఆత్మ కొరకు ఎంతమంది తృష్ణగొని ఉన్నారు? నిజంగా నీవు దాహంగొని ఉన్నావా? అయితే ప్రభుని అడుగు. ప్రార్థన. పరలోక తండ్రి, నా జీవితంలో శత్రువు తీసుకొచ్చే అవంతరాల నుండి తొలగింపబడినట్లును యొర్దానును పాయలుగా చేసే అభిషేకాన్ని నాపై కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాను. ఓ ప్రభువా, నీ రెండంతల ఆత్మను నాపై కుమ్మరించు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.